వంకాయ కారం తయారు చేసుకున్న విధానం. వంకాయ కారానికి కావాల్సిన పదార్థములు: వంకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉప్పు, చిన్నులపాయి, కొంచెం కొబ్బరి, కొంచెం శనగపప్పు, కారం వేసి కారం కొట్టుకోవాలి ఇలాగా. ఇదేమో ధనియాల పొడి, కరివేపాకు ఒక రెబ్బ. ఇలా ఇలా కొంచెం నూనె వేసుకొని ఇలా తాలింపు గింజలు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు, అలా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇలా వేగిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం పసుపు, చిటికెడు ఉప్పు వేయాలి. ఈ విధంగా వేగిన తర్వాత ధనియాలు జీలకర్ర పొడి వేయాలి. ఆ తర్వాత కారం వేయాలి. కారం వేసిన తర్వాత కొంచెం కలుపుకొని ఒక్క నిమిషం ఉంచి ఇంకా ఆపేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ghuma ghuma లాడే వంకాయ కారం రెడీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.